నమస్కారం. మంగళవారం పెనుమూరు మండలంలో జనసేన, తెలుగుదేశం పార్టీ ఉమ్మడిగా ఆత్మీయ సమావేశం కండక్ట్ చేస్తున్నాము. జనసేన ఉండే జన సైనికులు, అదేవిధంగా తెలుగుదేశంలో ఉండే ప్రతి ఒక్క తెలుగుదేశం కుటుంబ సభ్యులు ఇద్దరు కలిసి కూడా ఈ ప్రోగ్రాంకి వచ్చి జయప్రదం చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ మెయిన్ ప్రోగ్రాం ఏంటంటే, జనసేన వేరు కాదు, తెలుగుదేశం వేరు కాదు, రెండు ఒకటే అని చెప్పేసి మనందరూ కూడా కలిసికట్టుగా ఈ ఎలక్షన్ పనిచేసి ఈ దుష్ట శక్తుల్ని, అదేవిధంగా ఈ దొంగల్ని, ఈ దోపిడీ ముఠాని మనం జీడీనెల్లూరు నుంచి రక్షించుకోవాలి. ఎందుకంటే ఈ దోపిడీ దొంగలు ఈ రెండు టర్మ్లో 2014లో, 2019లో ఎట్లా దోచుకున్నారని మీకు అందరికీ తెలుసు. కాబట్టి ఈ ఆత్మీయ సమావేశంలో మన అందరూ కలిసికట్టుగా కూర్చొని ఒక నిర్ణయానికి వచ్చి ఈ 2024లో జరిగే ఎలక్షన్ని ధీటుగా ఎదుర్కోవాలని చెప్పేసి ఈ ముఖ్య ఉద్దేశం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఆహ్వానాన్ని ఏర్చుకొని మీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రోగ్రాంకి వచ్చి జయప్రదం చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని పేరు పేరున మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. మీరందరూ వచ్చి ఈ ప్రోగ్రాం జయప్రదం చేస్తారని చెప్పేసి మీ అందరికి కూడా జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై జనసేన, జై జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.